Hi friends, welcome to Nani vlogs. ఈరోజు అయితే మనం మాన్యువల్ incubator తయారు చేయబోతున్నాం అనమాట. ఆల్రెడీ మన పాత incubator ఉండేది, బట్ ఏంటంటే అది కొద్దిగా ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి కొత్తది తయారు చేస్తున్నాం. ఇవన్నీ నేనైతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ మీకు వీడియో సగంలో చెప్తాను, వినండి. ఫస్ట్ అయితే హోల్డర్ తీసుకోండి. తీసుకుని దాని చుట్టూరా సర్కిల్ అయితే కొట్టండి. సర్కిల్ కొట్టిన తర్వాత సర్కిల్ సెంటర్ నుంచి అయితే హోల్ చేసుకోండి వైర్ లాక్కోవడానికి. వైర్ లాక్కున్న తర్వాత కనెక్షన్లు తెచ్చుకోండి. ఇక్కడ నేను ఏ విధంగా అయితే కనెక్షన్స్ ఇస్తున్నానో అదే విధంగా మీరు కూడా ఇచ్చుకోండి కనెక్షన్స్. ఇప్పుడు మనం బల్బు 1కి ఎలాగైతే ప్రాసెస్ చేసామో బల్బు 2 కూడా సేమ్ ప్రాసెస్ చేసుకోవాలి. ఒక లెంత్ వైర్ అయితే తీసుకుని దీని నుంచి దానికైతే కనెక్షన్ ఇచ్చుకోండి, మీకు వీడియోలో కనిపిస్తుంది. అండ్ మనకైతే ఏమేమి ఐటమ్స్ కావాలంటే 2 హోల్డర్లు, 2 డీసీ ఫ్యాన్లు, ఒక అడాప్టర్, ఒక థర్మోస్టాట్, వైర్లు కావాలన్నమాట. వాటిని అయితే నేను ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా అయితే కనెక్షన్లు ఇచ్చుకోండి. ఒకవేళ ఏమన్నా అర్థం కాలేదంటే లాస్ట్లో సర్క్యూట్ డయాగ్రామ్ ఇస్తాను, అది కూడా చూసి కనెక్షన్ ఇచ్చుకోండి. హోల్డర్కి కనెక్షన్ ఇచ్చిన తర్వాత నేను బిగించిన విధంగా అయితే స్క్రూలు బిగించండి, టైట్గానే ఫిట్గానే ఉంటుంది. 2 హోల్డర్లకి కనెక్షన్ ఈ విధంగా అయితే ఇచ్చుకోండి. మీకు దీంట్లో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే ఇచ్చుకోండి. అండ్ తర్వాత థర్మోస్టాట్ అయితే నేను చూపించిన విధంగా అయితే ఫిక్స్ చేసుకోండి. యాక్చువల్గా అంటే పాతదానికి మామూలుగా బాక్స్లో కాకుండా నార్మల్గా బిగించాను అనమాట. బట్ ఏమైందంటే అది చీమలు దూరేసాయి అనమాట. సో చీమలు దూరడం వల్ల ఏమైనాయి అంటే టెంపరేచర్ అప్ అండ్ డౌన్ అయిపోయింది అనమాట. సో అలాగా మనం లాస్ట్ టైం పెట్టిన గుడ్లు అయితే పోయినాయి అనమాట. సో అందుకనే పాత ఎక్విప్మెంట్ అనేది తీసేసి కొత్త ఎక్విప్మెంట్ పెట్టుకున్నాం మనం. అండ్ సర్క్యూట్కి టెంపరేచర్ సెట్టింగ్స్ ఏమైనా కావాలంటే మెసేజ్ చేయండి, కింద నెంబర్ ఇస్తాను. లేదు అంటే నెక్స్ట్ వీడియో చేస్తాను అనమాట. థర్మోస్టాట్ని కూడా స్క్రూ ఫిట్టింగ్ చేసుకోండి, ఎందుకంటే స్టేబుల్గాను టైట్గా ఉంటుంది. అండ్ స్టార్టింగ్లో మనం కనెక్షన్ ఇచ్చుకున్నాం కదా 2 బల్బులకి, ఇచ్చుకున్న బల్బులకి మధ్యలో అయితే వైర్లు ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన వైర్లకి ఇంకో 2 వైర్లు జాయిన్ చేయండి. సేమ్ నేను చూపిస్తున్నాను కదా అదే విధంగాను మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, అదే విధంగా జాయిన్ చేసుకోండి. రెడ్ రెడ్, బ్లాక్ బ్లాక్ను. కనెక్షన్లు ఇచ్చిన తర్వాత మన దగ్గర అడాప్టర్ అయితే ఉంది కదా, స్టార్టింగ్లో చూపించాను కదా మీకు అడాప్టర్. ఆ అడాప్టర్ని అయితే ఇలా కట్ చేసుకోండి. మేల్ వర్షన్ ఏమైతే ఉందో మేల్ వర్షన్ అయితే కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత డీసీ ఫ్యాన్లు అయితే ఉన్నాయి కదా, స్టార్టింగ్లో చూపించాను మీకు డీసీ ఫ్యాన్లు, 2 డీసీ ఫ్యాన్లు. వాటిని అయితే ఈ విధంగా ప్రతి లైట్కి ఆపోజిట్లో బిగించుకోండి. 2 లైట్లు ఉన్నాయి కదా మనకి, 2 లైట్లకి ఆపోజిట్లో బిగించుకోవాలన్నమాట. లైట్ ఒకసారి పెట్టుకుని పొజిషన్ చూసుకుని ఫ్యాన్ ఎక్కడైతే వస్తుందో అక్కడ పెట్టి ఫిట్ చేసుకోవాలన్నమాట. ఈ 2 ఫ్యాన్లకు కూడా మనం స్టార్టింగ్లో లైట్కి ఎలాగైతే కనెక్షన్ ఇచ్చుకున్నామో అదేవిధంగా కనెక్షన్ ఇచ్చుకోవాలన్నమాట. కనెక్షన్ ఇచ్చుకున్న తర్వాత సేమ్ వాటికైతే ఎలా కట్ చేసాం మధ్యలో వీటిని కూడా జాయిన్ చేసి అడాప్టర్ ఉంది కదా మనకి, అడాప్టర్ వైర్లు అయితే కనెక్ట్ చేయాలన్నమాట. దానికి రెడ్ అయితే రెడ్ కనెక్ట్ చేస్తున్నాను, ఎల్లో వచ్చేసి వైట్ కనెక్ట్ చేస్తున్నాను అనమాట. మీరు చూడొచ్చు.
కనెక్ట్ చేసిన తర్వాత అడాప్టర్ నుంచి వచ్చిన రెడ్ వైర్, ఫ్యాన్ నుంచి వచ్చిన రెడ్ వైర్ అయితే మనం +12 వోల్ట్స్కి అయితే కనెక్ట్ చేసుకోవాలన్నమాట. అండ్ రిమైనింగ్ 3 వైర్స్ వచ్చేసి చివరిలో GND ఉంటుంది అనమాట. ఆ GND connect చేసుకోవాలి. స్టార్టింగ్లో మనం 2 బల్బ్స్కి వచ్చిన వైర్కి కనెక్ట్ చేసాం కదా, రెడ్ రెడ్ బ్లాక్ బ్లాక్. వాటిలో రెడ్ వైర్ ఏదైతే ఉందో దాన్ని అయితే కట్ చేసుకోవాలన్నమాట. బ్లాక్ వైర్ అయితే అలా ఉంచేసి రెడ్ వైర్ని కట్ చేసుకోవాలి. మీరు చూడొచ్చు వీడియోలో. అలా కట్ చేసిన వైర్ ఒకటైతే విడిగా ఉంటుంది, ఒకటైతే బల్బ్ నుంచి వస్తుంది కదా, అంటే బల్బు రెడ్ వైర్ నుంచి జాయింట్ అయ్యి ఒక రెడ్ వైర్ వస్తుంది. ఆ రెడ్ వైర్ని వచ్చేసి K0 connect చేసుకోవాలన్నమాట. K0 and K1కి వచ్చేసి రెడ్ వైర్ ఇంకోటి విడిగా ఉంది చూడండి, ఆ విడిగా ఉన్న వైర్ అయితే K1 connect చేసుకోవాలి. ఒకసారి మీరు క్లారిటీ అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమవుతుంది అనమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే మనం నీళ్ళు అయితే సన్నంగా తీసుకుంటే బెటర్ అనమాట. ఎందుకంటే లావుగా ఉంటే సరిగ్గా స్క్రూ ఫిట్ అవ్వదు. సో ఏంటంటే సన్నంగా తీసుకుని నీళ్ళు ఫిట్ చేయండి. అండ్ ఫైనల్గా బయటకు వచ్చిన రెడ్ వైర్ ఒకటి బ్లాక్ వైర్ ఒకటి ఉన్నాయి కదా, వాటికైతే ఈ విధంగా ప్లగ్ అయితే ఫిక్స్ చేసుకోండి. అండ్ ఫైనల్గా మొత్తం సెట్ అయిన తర్వాత ఒక ప్లగ్ బాక్స్ అయితే తీసుకుని ఈ విధంగా సెట్ చేసుకోండి. సెట్ చేసుకున్న తర్వాత మీకు కనిపిస్తుంది అనమాట, ఈ విధంగా అయితే లైట్స్ వెలుగుతాయి అనమాట. మనం ఏంటంటే టెంపరేచర్ సెట్ చేసుకోవాలి. టెంపరేచర్ సెట్ చేసుకుంటే ఆ విధంగా లైట్స్ ఆఫ్ ఆన్ అవుతాయి అనమాట. నేనైతే టెంపరేచర్ సెట్ చేస్తాను. టెంపరేచర్ సెట్ చేసిన వీడియో మీకు కావాలంటే కింద కామెంట్ చేయండి గైస్, నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe. Stay tuned Nani vlogs.